Hello food lovers, welcome back to Rani's cooking style. ఈరోజు చిక్కుడుకాయ కర్రీని పచ్చిదనం లేకుండా చాలా కమ్మగా ఎలా వండాలో చేసి చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని దాని నిండా వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా కొంచెం సేపు ఉడికే వరకు ఉండాలి. ఫ్రెండ్స్, ఎక్కువగా ఉడకక్కర్లేదు, కొన్ని వాటర్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మొత్తం వాటర్ అన్నీ ఎగిరే వరకు అక్కర్లేదండి. ఇలా కొన్ని వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ సాయిమినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులండి, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని ఒక ఎండుమిర్చి అలాగే కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రన్ అవుతున్న వీడియో కింద నా ఫోటో పక్కనే రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఏ లాల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్ ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వాటర్లో ఉడకపెట్టిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇలా చిక్కుడుకాయలు తీసుకుని ఉడకపెట్టుకున్నట్లయితే వాటిలో ఉన్న పచ్చివాసన అంతా పోయి కర్రీ చాలా కమ్మగా వస్తుంది. అందుకే కుక్ చేసుకునే ముందే ఒకసారి వీటిని వాటర్లో ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్ అవటానికి ఎక్కువ టైం తీసుకోదండి, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కర్రీ. అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత రెండు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆ టమాటా ముక్కలను కూడా ఆ కర్రీలో వేసుకుని బాగా కలుపుకుని మగ్గించుకుందామండి. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ కారం వేసుకుని కొన్ని వాటర్ పోసుకోండి. చిక్కుడుకాయలు ఎక్కువగా ఉడకటానికి టైం తీసుకోదండి, ముందే కుక్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అందుకే తక్కువ వాటర్ పోసుకుంటే సరిపోతాయి. టమాటాలు కూడా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి కదా. అలా వాటర్ పోసుకున్న తర్వాత మనం చిక్కుడుకాయల్లో ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాం కదా, ఇప్పుడు కర్రీలో ఎక్కువగా ఉప్పు పట్టదండి. కర్రీ రెడీ అయిన తర్వాత లాస్ట్లో చాలకపోతే వేసుకుందాం. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని అవి కూడా కర్రీకి కలిసే వరకు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చూసుకుని సాల్ట్ చాలకపోతే వేసుకోవచ్చండి. ఇంకా కుక్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఇస్తే మరికొన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. సాల్ట్ చాలకపోతే కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చిక్కుడుకాయ కర్రీని చాలా చాలా కమ్మగా వండుకోవచ్చండి. ఇలా టమాటా వేసినా కూడా మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పెట్టండి, వారికి ఖచ్చితంగా నచ్చుతుంది. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.